సోదరులు Raghunandan Rao గారు చెప్పారు, ఇదిగో చంద్రబాబు నాయుడు గారి కాలంలోనే నాకు వచ్చిన 2 అవకాశాలు వదులుకున్నా, ఇప్పటికి కాదు. కొడతామంటే భయం, పెడతామంటే ఆశ అన్నట్టుగా, కొడతామంటే భయం, పెడతామంటే ఆశ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చి మన సహకారం తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చి మన మద్దతు తీసుకున్నాడు. ఆ రోజు మనం మద్దతు ఇచ్చారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేస్తామంటే ఎవరికి మద్దతు ఇస్తున్నాం? గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, bjp పార్టీకి మనం మద్దతు ఇస్తున్నాం. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మన జాతిని గెలిపించాలి. గెలిపించడం కోసం ఎవరు సహకారం చేసినా వాళ్ళకి సహకరించాలి. మన జాతిని గెలిపించడం కోసం, మన జాతి గెలవడం కోసం ఎవరు మనకు మద్దతు ఇచ్చినా వాళ్ళకి మనం అండగా నిలబడాలని చెప్పి 97, 98లో జరిగిన పోరాటంలో చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి చేస్తామని ముందుకు వచ్చారు. ఇప్పుడు మీరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ సమావేశం, ఇప్పుడు మన సమావేశం bjp కి మద్దతు ఇవ్వడం కోసం జరుగుతున్న సమావేశం, అన్న Raghunandan Rao అన్నను గెలిపించడం కోసం జరుగుతున్న సమావేశం. కానీ ఇట్లాంటి మద్దతు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేస్తామని మన సహకారం కోరితే 98లోనే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చారు. మిత్రుల్ని గెలిపిద్దాం, శత్రువులు ఓడిద్దాం. ఇప్పుడు కూడా అదే నినాదం. మిత్రులు ఎవరు? ఇప్పుడు మనకు bjp, శత్రులు ఎవరు? కాంగ్రెస్, బీఆర్ఎస్. ఇప్పుడు క్లియర్గా ఉన్నది మనకు. అంటే 98లోనే చంద్రబాబు నాయుడు గారు మన సహకారం కోరితే ఆయనకు మద్దతు ఇచ్చారు. ఆయన ఏబిసిడి చేశాడు, ఆయన మాట నిలబెట్టుకున్నాడు. 22 ఏళ్ళ ఉద్యోగాలు వచ్చినాయి, చదువుకునే అవకాశాలు ఆ కాలంలో పెరిగినాయి, అదొక అంశం. కానీ మీ అన్నగా చెప్తున్నా, ఆ చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ కోసం మనం మద్దతు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు, కృష్ణ నేను ఏబిసిడి చేస్తా, మీ సహకారం కావాలని చెప్పడమే కాదు, కోరడమే కాదు, నీకు ఎంపీ టికెట్ అని చెప్పి నాకు ఎంపీ టికెట్ ఇవ్వబోయాడు. 98లో పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన సమయంలో పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గం నుంచి నాకు పెద్దపల్లి పార్లమెంట్ డిక్లేర్ చేశారు. అప్పుడు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చే ఎంపీ అనే 2 అక్షరాల కంటే నేను కోరుకునే ఏబిసిడి అనే 4 అక్షరాలు నాకు ముఖ్యం. ఎందుకంటే ఎంపీ అయితే నేను బాగుపడతా, ఏబిసిడీలు అయితే నా జాతి బాగుపడుతుంది. ఎంపీ అయితే నేను, నా కుటుంబం, నా చుట్టూ 100 మంది బాగుపడతారు. కానీ ఎప్పటికైనా వర్గీకరణ సాధిస్తే నా జాతి 100 తరాలు బాగుపడుతుంది, నా యొక్క ఆలోచన అని చెప్పి ఆనాడు వదులుకున్నాం. ఆనాడు ఇప్పుడు విజయ ఒక చెల్లెలాగా నాకు ఎట్లయితే ఉన్నదో, ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన డాక్టర్ సూనకుమార్ అనే మన ఆడబిడ్డ వచ్చి, అన్నాను నువ్వు టికెట్ తీసుకోవాలని పేపర్లోకి వచ్చింది కాబట్టి నాకు అవకాశం ఇప్పించు నీ చెల్లెని అనుకోనని చెప్తే ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి పరిచయం చేస్తే ఆమెకి ఎంపీ టికెట్ వచ్చింది. 2 సార్లు ఎంపీ అయిపోయింది. ఆమె ఎంపీ అయిపోయింది, మాజీ కూడా అయిపోయింది, నేను కూడా మాజీ అయిపోయాను. అని సమస్య అది కాదు, జాతికి వర్గీకరణ జరగాలి. 99లో నాకు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తాం, చంద్రబాబు వర్గీకరణ చేస్తాను కృష్ణ, నువ్వు ఈ రాజ్యసభ తీసుకో అని చెప్పేశారు. రాజ్యసభ నాకు వద్దని చెప్తే సూర్యాపేట నుంచి ఆకార సుదర్శన్ రెడ్డి అయిన ఒక ఎమ్మెల్యే ఉండే, ఆయన మళ్ళీ మాజీ ఎమ్మెల్యే ఓడిపోయిండు. అప్పుడు నా ప్రకటన చూసిండు, నాకు రాజ్యసభ వద్దంటే ఆయన ప్రకటన చూసి, తమ్ముడు నేను ఓడిపోయినాను, కష్టాల్లో ఉన్నాను, దయచేసి నువ్వు నాకు సహకరించమంటే ఆయన తీసుకెళ్లి చంద్రబాబు గారికి అప్పచెప్తే ఆయన రాజ్యసభ అయిపోయాడు. మన ఉద్యోగం.